నమస్తే ఫ్రెండ్స్, KS Eats కి స్వాగతం. నేను మీ సౌజన్య. ఈరోజు మనం గ్రైండర్ మిక్సీతో అవసరం లేకుండా మెత్తటి ఇడ్లీ చేయటం చూద్దామండి. ఏ పనైనా సులభంగా అయితే బాగుంటుంది కదా. ఇప్పుడున్న బిజీ లైఫ్కి టకటకా పని చేసుకొని చకచకా ఆఫీస్కి వెళ్ళాలనుకుంటారు. అయితే ఈ చిట్కా ఖచ్చితంగా పాటించాల్సిందేనండి. ఈజీగా ఇడ్లీ తయారు చేసుకోవటమే కాకుండా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఇడ్లీ చేయటానికి పిండి చేసుకుందామండి. నేను ఇక్కడ రెండు కేజీలు మినపగుంట్లు తీసుకున్నాను. ఇవి మీరు కడగాల్సిన అవసరం లేదు, నానబెట్టాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మరక పంపించి పిండి ఆడించటమే. చూడండి, ఈ విధంగా పిండి రెడీ అయింది కదా. ఇప్పుడు ఇందులో నుంచి రెండు కప్పుల మినప్పిండిని తీసుకోవాలి. మినప్పిండి తీసుకున్నాక మిగతా పిండి ఉన్న డబ్బా మీద మూత పెట్టి స్టోర్ చేసుకోవటమేనండి. ఈ పిండి రెండు నెలలైనా పాడవదు, చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. రెండు కప్పుల పిండికి రెండు కప్పులు నీళ్లు పోసుకొని కలుపుకోవాలండి. ఉండలు లేకుండా బాగా కలపాలి. కప్పు పిండికి కప్పు నీళ్లు కలిపితే సరిపోతుందండి. రెండు కప్పులు పిండి తీసుకున్నాం కాబట్టి రెండు కప్పులు నీళ్లు తీసుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలిపి మూత పెట్టి రెండు గంటలు పక్కనుంచాలి. రెండు గంటలకు పిండి బాగా నానుతుందండి. రెండు గంటల తరువాత ఇడ్లీ రవ్వ కలుపుకోవాలి. కప్పు మినప్పిండికి రెండు కప్పులు ఇడ్లీ రవ్వ తీసుకోవాలండి. మనం ఇక్కడ రెండు కప్పులు మినప్పిండి తీసుకున్నాం కాబట్టి నాలుగు కప్పులు ఇడ్లీ రవ్వ కలపాలి. వేరొక గిన్నెలో నాలుగు కప్పులు ఇడ్లీ రవ్వ తీసుకొని నీళ్లు పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. రెగ్యులర్గా మనం ఇడ్లీ ఎలా చేసుకుంటామో అదేవిధంగా చేసుకోవాలండి. శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి నీళ్లు పిండేసి నానబెట్టిన మినప్పిండిలో కలుపుకోవాలి. నీళ్లు బాగా పిండి కలపాలండి. మినప్పిండిలో ఇడ్లీ రవ్వ బాగా కలిసేలాగా కలిపి మూత పెట్టి నైట్ అంతా పక్కనుంచాలి. మార్నింగ్కి చక్కగా పొంగుతుందండి. చూడండి, ఉదయానికి ఎలా పొంగిందో. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. బాగా కలిశాక పిండిని ఇడ్లీ ప్లేట్స్లో నింపుకొని ఉడికించటమే. ఇడ్లీ ప్లేట్స్కి నూనె రాసినా లేదా ప్లేట్స్ని నీళ్లతో తడిపినా ఇడ్లీ అంటుకోకుండా వస్తాయండి. పది నిమిషాలు ఉడికించితే సరిపోతుంది. ఉడికాక బయటకు తీసి సర్వ్ చేసుకోవటమే. రెగ్యులర్గా మనం ఇడ్లీ ఎలా ఉడికించుకుంటామో అదేవిధంగా ఉడికించుకోవటమేనండి. మీరు పప్పు నానబెట్టి రుబ్బిన ఇడ్లీలు ఎంత మృదువుగా రుచిగా ఉంటాయో అదేవిధంగా ఉంటాయండి. చేయటం చాలా తేలిక. పిండి రెడీగా ఉంటుంది కదా, వెంటనే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. పిండి కూడా రెండు మూడు నెలలు నిల్వ ఉంటుందండి. చూడండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి కదా, అంతే రుచిగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే pls subscribe చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేయండి. నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు రెగ్యులర్గా వస్తుంది. Thank you for watching.